అందరికీ నమస్కారం అండి. నాకు ఒక తల్లి ఈరోజు ఆవేదన ఏంటంటే, ఆడపిల్లలు లేరు, కొడుకులే ఉన్నారు. భర్త అనారోగ్యం పాలైనప్పుడు కంటికి రెప్పలాగా ఆ భర్తతోటి నిజంగా సతీ అనసూయ చేసినట్టు చేసింది. నేను చూశాను. చాలా బాధపడి చేసింది ఆవిడ. హాస్పిటల్ అంతా తిప్పి నానా బాధలు పడింది. పిల్లలు చిన్నోళ్ళు, చేతికి అందొచ్చి ఎవరో సహాయం చేసేవాళ్ళు లేరు, అత్తవారైపు లేరు, ఎవరో లేరు. కానీ ఒంటరి పోరాటం చేసింది. కడకతను చనిపోవాల్సిన పరిస్థితి అయ్యి చనిపోయాడు. క్యాన్సర్ ఏదో వచ్చింది పాపం. చాలా డబ్బులు ఖర్చు పెట్టి హైదరాబాద్ వరకు కూడా ఒక్కతే అలాగ తిరిగి పాపం భర్తని చాలా కాపాడుకుందామని ప్రయత్నం చేసేది. రోజు నాకు దగ్గరికి వచ్చేది ఆవిడ. ఆ కడక అతను చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఈ పిల్లల్ని నానా బాధలు పడి పిల్లల్ని పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసింది. పెళ్ళిళ్ళు చేసిన తర్వాత పెళ్ళాలు వచ్చిన తర్వాత మా ఇంట్లో పని చేయాలి, మా ఇంట్లో పని చేయాలి, మా పిల్లోడిని ఎత్తుకోలేదు, మా పిల్లలకు పని చేయలేదు అని ఈవిడి అసలే అక్కుపక్షిలాగా అయిపోయిన ఆవిడ్ని ఇంకా ఇబ్బంది పెట్టి తలా ఒక మాట మాట్లాడతాం. ఆ మాట్లాడినప్పుడు వీళ్ళు ఎలా ఉంటుందంటే మనసు బాధ అనిపించి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అయ్యి ఈవిడ పాపం బాధపడిపోతుంది. డిస్టర్బెన్స్ అండి బాగాను. అసలు అలా వచ్చేస్తాయి మైకులు రోడ్డు మీద, చాలా డిస్టర్బెన్స్గా ఉంటూ ఉంటుంది. ఏం చేస్తాం మరి, తప్పదు. అయితే ఆవిడ మానసికంగా చాలా బాధలు పడి పిల్లల్ని పెంచి పెద్ద చేసి వాళ్ళకు దారి చేసేసింది. పెళ్ళిళ్ళు అయిపోయినాయి. పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళకి పిల్లలు పుట్టారు. వాళ్ళ పిల్లలు పుట్టిన తర్వాత భర్త లేని ఆడదే, భర్త లేడు, పిల్లలు పెరిగారు, పెద్దోళ్ళు అయిపోయారు, పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. అంతవరకు బాగానే ఉందండి. పెళ్ళి అయిన తర్వాత ఇప్పుడు ఏం చేసిందంటే ఆవిడ శుభ్రంగా ఇల్లు వాకలే అన్నీ అప్పచెప్పేసి ఎవరి వాళ్ళని వండుకోమని వండుకు తిందాం, మనసు కుదరలేదండి అనేసి బాధపడింది. అంటే ఇంట్లో ఎంత కష్టంగా ఉందో తెలుసా అండి పెళ్ళాల మాటలిని. పని మా ఇంట్లో పని చేయాలని ఒక కొడుకు, మా ఇంట్లో పని చేయాలని ఒక కొడుకు, మాకు తుడిచి కళ్ళాపేయమని ఒక కొడుకు, మా ఆవిడ చేసుకోలేకపోతుందని ఒకళ్ళేమో మా పిల్లోడిని ఎత్తుకోవట్లేదు, మా పిల్లల్ని ఇద్దరు పిల్లలు ఏడుతున్నారు, ఇద్దరిని ఎవరో ఒకళ్ళని తీసుకెళ్ళి నీ దగ్గర పెట్టుకో, నీ దగ్గర పడుకోబెట్టుకో, మాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఒక కొడుకు. ఇలా ముగ్గురు మూడు రకాలు మాట్లాడుతున్నారు. ఆవిడ మనసు ఎలా ఉందంటే అన్నీ పలపరిచి ఇల్లు వాకళ్ళు పలపరిచి నానా బాధలు పడితే ఈరోజు నాకు ఈ పరిస్థితి వచ్చింది కదా అని ఏదో చిన్న పని చేసుకోవటానికి వెళ్తుంది. వెళ్తుంటే ఇల్లు వచ్చేటప్పటికి మనసు కుదిరుండట్లేదు, టైంకి భోజనం తినాలని అనిపించట్లేదు. ఈ ముగ్గురికి ఎవరింట్లో వంటలు చేస్తుంది, ఎవరింట్లో పనులు చేస్తుంది, ఆవిడకి రూపాయి ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు, అన్నీ అప్పచెప్పేసింది పాపం. అందుకని ఈరోజు నాతోటి ఏం చెప్పిందంటే, ఎక్కడైనా చిన్నది ఏదన్నా ఒక రూమ్ లాగా చేసేసుకుని, ఒక ఏదో చిన్న బంగారం ఉందండి అమ్మేసుకుని రూమ్లా చేసేసుకుని అందులో ఉండి వండుకుని తిందాం అనుకుంటున్నాను నేను అని బాధపడింది. ఎందుకంటే తల్లిని అంత కష్టపడి తండ్రి లేకపోతే ఆ తనే ఎన్నిపోస అయినట్టు మీకు అందరికీ బతుకునిచ్చిన తల్లిని ఈ టైంలో అంత బాధ పెడితే ఆవిడ మానసికంగా ఎంత బాధపడుతుందో ఒక్కసారి ఆలోచించండి. రేపొద్దున బిడ్డలు మనకుంటారు, మన పిల్లలు మనల్ని ఏం చేస్తారని ఎందుకు ఆలోచించట్లేదు?
చూడండి ఎలా ఉందో.